రెండోది ఇక్కడికి ఉన్నాడు మొన్నటి వరకు. ఎవరు ఎవరు? విజయసాయి రెడ్డి. మొత్తం ఊడ్చేశాడు, ఈయన్ని పారిపోయారు. ఇప్పుడు ఎవరు వచ్చారు మళ్ళీ? వాళ్ళ బాబాయ్ సుబ్బారెడ్డి వచ్చాడు. ఇంకో పక్క సజ్జల, ఇంకో పక్క పెద్దిరెడ్డి. ఏం తమ్ముళ్ళు ఇక్కడ మగవాళ్ళు లేరా? మా వీర నారీమణులు లేరా? ఇక్కడ మనుషులు లేమా? వీళ్ళు రావాలని ఎక్కడి నుంచో అంటే ఏంటి వీళ్ళ అరాచకం? అందుకే చెప్తున్నా నేను, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మీలోనే నాయకత్వాన్ని ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన మీరు చూస్తే పేదవాడు పేదవాడు అంటాడు ఈ ముఖ్యమంత్రి. ఏం తమ్ముళ్ళు కరెంటు ఛార్జీలు పెంచనన్నాడా? ఎన్నిసార్లు పెంచాడు? ఎన్నిసార్లు? తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారా లేదా? ఏం తమ్ముళ్ళు ఏప్రిల్ బిల్లు చూశారా? గుండె ఆగిపోయిందా? మీకు గుండె ధైర్యం ఎక్కువ, ఎంత బిల్లు వేసినా బరాయిస్తున్నారు. ఇంకో పక్క తమ్ముళ్ళు మూడు సార్లు ఆర్టీసీ రేట్లు పెంచాడా లేదా? ఇంకో పక్క మా వాళ్ళలో కొంతమంది ఉన్నారు బాబు మందు బాబులు, శారీరకంగా కష్టపడతారు. సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకుంటే కంటి నిండా నిద్రపోవచ్చు అనుకుంటారు. మీ బలహీనత అర్థమైంది ముఖ్యమంత్రికి. అందుకే నాసిరకం మద్యం తెచ్చాడు, రేట్లు పెంచాడు, జే బ్రాండ్ తెచ్చాడు. అరవై రూపాయల మద్యం ఎంత తమ్ముళ్ళు ఇప్పుడు రెండు వందలు అవునా కాదా? నూట నలభై రూపాయలు ఎవరికి పోతా ఉంది? ఎవరికి పోతా ఉంది? ఎవరికి వాటా? ఈయన పేదవాళ్ళ మంత్రం మనిషి అని అడుగుతున్నా, పేదవాళ్ళ రక్తం జాగే జలగవునా కాదా? అవునంటే చెప్పండి గట్టిగా. అంటే అడిగేవాళ్ళు లేకపోతే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. తమలో నేను అడుగుతున్నా, ఐదు రూపాయలకు భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ రద్దు చేశాడా లేదా? ఎవడిచ్చాడు ఈ అధికారం ఈయనకి?
ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. పక్కనే వరాహ నది ఉంది. మీ దగ్గర ఇసుక దొరుకుతా ఉందా? దొరుకుతా ఉందని అడుగుతున్నా. ఇప్పుడే భవన నిర్మాణ కార్మికులు వచ్చారు, సార్ మమ్మల్ని కాపాడమని. ఇంకేం కాపాడతా, మీరు బక్క చిక్కిపోయారు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఫినిష్ చేశాడు. ఒకటే చెప్పా, నేను వస్తానే ఇసుకకు రెక్కలు రావు, ఉచిత ఇసుక ఇచ్చి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది. ఒకప్పుడు ట్రాక్టర్ వెయ్యి రూపాయలు, అవునా కాదా? ఇప్పుడెంత? ఐదు వేలు, ఆరు వేలు. ఏంటి అరాచకం? ఏడు వేలు వేలం పాట, దుర్మార్గుల చేతల్లో వేలం పాట అయిపోయింది మీ జీవితాలు, అవునా కాదా? అయినా మీకు కోపం రాదు, సహనం ఎక్కువ. డ్రామాలు ఆడుతా ఉంటే మీరు కూడా మోసపోవడానికి సిద్ధంగా లేవని చెప్పాలి, అవునా కాదా అని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఇలాంటి వాళ్ళని చూస్తే ఇసుక mafia, liquor mafia, mines mafia, కబ్జాలు చేసి ఇష్టానుసారంగా దోచేసే మాఫియా, సెటిల్మెంట్ చేయడం, ఏ స్కీమ్ తీసుకొచ్చినా దాంట్లో ఒక పెద్ద కుంభకోణం ఉంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మీ కుంభకోణాలు పోవాలంటే ఎవరు రావాలి? నమ్మకం ఉందా మీకు? ఒకటి హామీ ఇస్తున్నా, ఎవరైతే కుంభకోణాలు చేసిన వారిని ఉక్కు పాదంతో అణిచివేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రోజే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, అదే మరి బీజేపీ ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కలిసి ఒక మోడీ సంకల్ప పత్రాన్ని ఒకటి ఇచ్చారు, ఒక మేనిఫెస్టో ఇచ్చారు. అందులో చూస్తే మనం ఇప్పటికే సూపర్ సిక్స్ ఇచ్చాం. మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఆరేగా సార్ పది ఇద్దామని. నేనన్నా ఓకే అన్నాను. ఇప్పుడు మేమిచ్చే కార్యక్రమాలు, కేంద్రం ఇచ్చే కార్యక్రమాలు రెండు కలుపుకుంటే ఆకాశమే హద్దుగా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది.
మన సూపర్ సిక్స్ లో కూడా ఇవే ఉన్నాయి. ఒక పక్క మనం అన్నాం మహాలక్ష్మి అన్నాం, ఈరోజు వాళ్ళు ఇచ్చే దాంట్లో నారీ శక్తి అన్నారు. ఈ రెండు కలుపుతాం. కలిపిన తర్వాత మనం ఆడబిడ్డ అనేది ఏమమ్మా మీకు ఒకటే హామీ ఇస్తున్నా, నెలకు పదహైదు వందల రూపాయలు ఒక్కొక్కరికి, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగున్నర వేలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు. మీ పేరుతో మీ అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా తల్లికి వందనం, ఒక బిడ్డకు పదహైదు వేలు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఎంతమంది ఉన్నా ఇస్తామని ఒకరికే ఇచ్చే పరిస్థితి వచ్చాడు. ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాం, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాం, నలుగురుంటే అరవై వేలు కూడా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. దీపం ఆ రోజు నేనే పెట్టాను. మా ఆడబిడ్డలు వంట చేసేటప్పుడు ఇబ్బంది రాకూడదని దీపం ద్వారా వంట గ్యాస్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు రేట్లు పెరిగాయి, వాడకం మానేశారు మీరు. మళ్ళీ మీ అందరికీ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత మాది. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తారని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి చేసే పని పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేయడం. నేను చేయబోయేది పదహైదు ఇరవై రూపాయలు ఇస్తా. జగన్మోహన్ రెడ్డి అప్పు తెస్తాడు, మీకు ఇచ్చేది ఇచ్చేసి మొత్తం ముంచేస్తాడు. నేను ఇవ్వబోయేది అప్పు తేను, అభివృద్ధి చేస్తా, సంపద సృష్టిస్తా, ఆ సంపద మీకు పంచుతాను. ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఇవి చేసి ఈ ఆడబిడ్డల్ని నారీ శక్తిలో ఒక ప్రోగ్రాం ఇచ్చారు, లక్షాధికారులు చేస్తామని. నేను ఎప్పుడో డ్వాక్రా సంఘాలు పెట్టా, ఇప్పుడు హామీ ఇస్తున్నా. ఇంటి తాళాలు, బీరువా తాళాలు మా ఆడబిడ్డలకు ఇస్తా, ఆర్థిక శక్తిగా తయారు చేస్తా, దేశానికి ప్రపంచానికి ఆదర్శంగా నా తెలుగు ఆడబిడ్డల్ని తయారు చేస్తాను నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది కాకుండా తమ్ముళ్ళు, కేంద్రం కూడా ఒక ప్రోగ్రాం ఇచ్చారు మీకందరికీ. ఆ ప్రోగ్రాం ప్రకారం మీరు ఒకసారి చూస్తే యువ శక్తి మనది, యువ గళం, రెండు కలుస్తాయి. రెండు కలిసిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు మీకు ఇచ్చే బాధ్యత మాది. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇప్పిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా ఎక్కడికక్కడ కే ఆటో డ్రైవర్లు తొందరలో వస్తున్నా మీ దగ్గరికి, కొత్త పాలసీ తీసుకొస్తాను. మా ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేశారు కాబట్టి దానికి సమానమైన ప్యాకేజీ మా ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి. ఇస్తానని హామీ ఇస్తున్నా, ఏం చేయాలో చేసి చూపిస్తానని మా ఆటో డ్రైవర్లందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకో పక్క పేదవాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు పెంచను, మీ ఇంటికి మొదటి తారీఖున ఆంక్షలు లేకుండా పంపించే బాధ్యత నాది. ఏప్రిల్ నుంచే ఇస్తా. మనం గవర్నమెంట్ వచ్చేది జూన్ నాలుగో తారీఖు పైన, కానీ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే బాధ్యత మాదని వృద్ధులకి, వితంతువులకి అందరికీ తెలియజేస్తున్నా. అందుకే కేంద్రం కూడా గరీబ్ అనే కార్యక్రమం తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చే ఐదు కేజీల బియ్యం ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయం చేశారు. అది కూడా కంటిన్యూ అవుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే మోసాలు మీరు చూస్తే ఏది ఇవ్వకుండా కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఈయన అకౌంట్లో వేసుకుని ఒక స్టిక్కర్ వేసుకుంటున్నాడు తప్ప ఇంకొకటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఇంకో పక్క వాలంటీర్లు కూడా చెప్పాను, ఐదు వేల రూపాయలు ఆందోళన, పదివేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాదని వాలంటీర్లు కూడా చెప్పాను. ఇవన్నీ చేద్దాం. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పేసి, ఎందుకు టైం కూడా తక్కువ ఉంది. ఈరోజు ఒక విషయం మీరు చూస్తే ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు మొన్నటి వరకు, మొత్తం పాయకరావుపేట ఊడ్ చేశాడు, ఏమి మిగలలేదు, మిగిలిందా అని అడుగుతున్నా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడో నాకు తెలియదు. ఎక్కడి నుంచి వచ్చాడు? పారాచూట్ వేసుకొని వచ్చాడు. ఎక్కడికి ఎక్కడి నుంచో వచ్చాడు. అక్కడ ఎమ్మెల్యే, అక్కడ చెత్త, ఇక్కడ బంగారం. ఇక్కడ చెత్త ఎక్కడ పోయిందో నాకే తెలియదు. అయితే నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, ఇక్కడ ఇవి కాకుండా నక్కపల్లిలో ఏపీఐఐసి ఎనిమిది వేల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేశాను నేనున్నప్పుడు. ఇప్పుడు హామీ ఇస్తున్నా, పరిశ్రమలు తీసుకొస్తా, పెట్రోకెమికల్ కారిడార్ కూడా ఆ రోజు ప్రణాళికలు తయారు చేశాం, అవన్నీ తీసుకొచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ పిల్లలు ఎక్కడికో పోవక్కర్లేదు, ఇక్కడే ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితిలో ఈ భూమిలో పరిశ్రమలు తెచ్చే బాధ్యత మాది. ఇప్పుడే రమేష్ గారు చెప్పారు, హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ ఒక హబ్గా తయారు చేస్తాం, దానికి కూడా ముందుకు పోతాం. నూట యాభై కోట్లతో వాటర్ ప్రాజెక్ట్ ఇచ్చాం. అప్పట్లోనే ఈ పనులన్నీ పూర్తి చేయడం జరిగింది. కానీ దాన్ని పూర్తి చేయకుండా మిగిలిన పనుల పెండింగ్ పెట్టారు. మళ్ళీ డబ్బులు ఇచ్చి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పద్దెనిమిది గ్రామాల్లో మత్స్యకారులు ఉన్నారు, ఇబ్బందులున్నాయి. మినీ హార్బర్ కావాలి, రెసిడెన్స్ స్కూల్ కావాలి, ఎన్ఏఓబి కూడా నిర్వాస సమస్యలు ఉన్నాయి, అవన్నీ పరిష్కారం చేస్తాం. ఇంకో పక్క పాయకరావుపేట మండలంలో అంబేద్కర్ ఉద్యానవనం ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా నిరుపయోగంగా ఉంది. రాబోయే రోజుల్లో దీన్ని కూడా బాగా డెవలప్ చేసి కళ్యాణ మండపం ఎన్ని ఏర్పాటు చేస్తాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్ని డివోషనల్ హబ్గా తయారు చేయాలన్నారు, అది కూడా చేస్తాం. వరాహ నది పైన గ్రోయన్స్ అభివృద్ధి చేయమన్నారు, అది కూడా చేస్తాను. ఏటి కొప్పాక తాండవ షుగర్ ఫ్యాక్టరీల హామీలు నిలబెట్టుకోలేదు. తప్పకుండా ఆలోచించి తగిన నిర్ణయం తీసుకొని మిమ్మల్ని ఆదుకుంటాం. ఇక్కడ ఇప్పుడే తమలపాకులతో పెద్ద గార్లెండ్ తయారు చేసి నాకు స్వాగతం పలికారు. తమలపాకుల పరిశ్రమ అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, ఒక సమర్థుడు సియం రమేష్, నేను ఎరిగిన వ్యక్తి, బ్రహ్మాండంగా పనిచేస్తాడు, ఢిల్లీ తెలిసిన వ్యక్తి. అవతల వ్యక్తికి ఢిల్లీలో వీధులు చూడాలంటే ఐదేళ్లు పడుతుంది. రమేష్కు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉంది, కేంద్ర నాయకులతో సంబంధం ఉంది, కేంద్ర పార్టీ అభ్యర్థి కూడా రమేష్, ఎన్డీఏ అభ్యర్థి రమేష్. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా అని అడుగుతున్నా.
రాష్ట్రం కేంద్రం డబుల్ ఇంజిన్ కలిస్తే పవన్ కళ్యాణ్ శక్తి కూడా అందరం కలిసి ముందుకు పోతే, ముగ్గురం కలిసిన తర్వాత ఈ పవరే వేరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే ఈ రోజు నేను హామీ ఇస్తున్నా, ఈ నియోజకవర్గానికి అనకాపల్లికి సరైన పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక వెనుకబడిన నియోజకవర్గం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి రావాలి, పరిశ్రమలు రావాలి, ఈ ప్రాంత అభివృద్ధి జరగాలి. అటు పార్లమెంటుకు రమేష్ ఉండాలి, పాయకారావుపేట అసెంబ్లీకి తగిన అభ్యర్థిని అనిత. ఏం తమ్ముళ్ళు అందరినీ కోరుతున్నా, మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మేము ఆశీర్వదిస్తాం, అతి పెద్ద మెజార్టీతో గెలిపిస్తామని ఒక సంకల్పం చేసి
అభివృద్ధి ఇల్లు
ముందుకు సాగాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ
ఇక పైన గోలు ఇల్లు.
అందరికీ మరొకసారి నమస్కారాలు.
జగన్ జరుగు చెయ్యి కుర్చీ, రాజ్యం
జై హింద్, జై తెలుగుదేశం.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు పక్క సైడ్కెళ్ళు, ఈ ఒక్క ఛాన్స్ చాలు, ఇక నీకు మాకు చెల్లు.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్కు మట్టుగా మమ్మ.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. Train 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 train. జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. కొత్త కంపెనీ ఒకటి లేదు, కొత్త ప్రాజెక్టు ఒకటి రాదు, చదువుకున్న జాబు లేదు, జనం మంచి ఖదరు లేదు, సొంత బ్రాండ్ మద్యం, గంజాయి మొక్కల సేద్యం, ఇసుక కుంభకోణం, నల్ల డబ్బు దుకాణం.
పరిపాలన తక్కువ, ప్రెస్ మీట్లు ఎక్కువ, అసెంబ్లీలో బూతులు, అరాచకపు చేతలు, రాష్ట్రమంటే రాబడి, అందిన కాడికి దోపిడి, అసలు సిసలులో గుట్టు, ప్రభుత్వాస్తి తాకట్టు. జరుగు జగన్ జరుగు జగన్.